నా తోటలో పండిన నువ్వులు చూపిస్తున్నానండి. అసలు నువ్వులు మొక్కలు ఎలా ఉంటాయో కూడా నాకు తెలియదు. ఓకే ట్రైల్ వేద్దామని ఇంట్లోకి తెచ్చుకున్న నువ్వులే ఒక స్పూన్ నువ్వులు తీసుకుని వెళ్ళి వేసాను అనమాట. అవి మొక్కలు వచ్చాక కూడా అవి ఏం మొక్కలు అర్థం కాలేదు. అంటే నేను ఎప్పుడు నువ్వుల మొక్కలు చూడలేదనమాట. ఫ్లవర్స్ వచ్చాక లైట్ లావెండర్ కలర్లో ఉంటే ఇదేంటని ఎవరినో అడిగితే అప్పుడు చెప్పారు నువ్వులని. అప్పుడు నేను నువ్వులు వేసాను కదా ఏ మొక్కలు అనమాట అనుకున్నాను అనమాట. చిన్న చిన్న కాయలు ఉన్నాయి. ఇవి కూడా 3 మంత్స్లోనే వచ్చేసినాయండి. ఇవి ఎండిపోతున్నాయి అనమాట. ఇంక మొక్కలు మొత్తం పీకేసేయాలి. ఇదిగోండి, ఇవన్నీ తీసి చిన్న చిన్న కాయలు ఉంటాయి. అంటే మామూలు వరి ఇలాంటివి పండినట్టు ఎక్కువ పండవు అనమాట. ఎకరంలో కూడా చాలా వరి అయితే 40 బస్తాలు అలా వస్తుంది, కానీ ఇవి చాలా తక్కువ వస్తాయంట. ఇదిగోండి కాయలు ఇలా చిన్న చిన్నగా ఉంటాయి అనమాట, చాలా గట్టిగా ఉంటాయి. ఇవి పగల కొడితే లోపల ఇలా నువ్వులు ఉంటాయి అనమాట. అంటే అసలు నేను నువ్వులు పండించేసాను నా తోటలో అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. అయితే ఈ నువ్వుల మొక్కలు చూసిన తర్వాత నా బాల్కనీలో ఉన్న ఒక కుండీలో ఒక మొక్క వచ్చిందండి. అది కూడా మరి ఎలా వచ్చిందో ఈ కాయలు చూసాక అర్థమైందనమాట, అది నువ్వుల మొక్క అని. అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవి కాయలు ఇంకా కొన్ని పచ్చిగా ఉన్నాయన్నమాట. బాగా ఎండిన వాటిలోంచి కొంచెం నువ్వులు తీస్తే ఇలా ఉన్నాయి. అసలు ఇవన్నీ ఎండబెట్టి ఇంకా తీయాలన్నమాట. ఇదిగోండి బాల్కనీలో కూడా ఒక కుండీలో మరి ఎలా వచ్చిందో మొక్క వచ్చి ఇది కూడా కాయలు వస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది.